హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే మరికొన్ని బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మన ఆడవారికి ఎంతో యూస్ఫుల్ అయ్యే టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం నార్మల్గా ఇంట్లో పుల్కాలు చేసుకుంటూ ఉంటాం కదండి. ఫస్ట్ మనం పుల్కాలు చేసుకునేటప్పుడు ఈ విధంగా దోశ పెనం మీద రెండు వైపులా లైట్గా కాల్చుకున్న తర్వాత ఆ పైన డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పుల్కాలు చేసుకుంటూ ఉంటాం కదండి. అలా పెనం మీద డైరెక్ట్గా స్టవ్ మీద కాల్చుకోవటానికి టైం లేని వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకున్నామనుకోండి మనకి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. తొందరగా పుల్కాలు అనేవి రెడీ అయిపోతాయి. హోల్స్ ఉన్న బౌల్ అయితే అందరి ఇళ్లలోనే ఉంటుంది కదండి. హోల్స్ ఉన్న బౌల్ని అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకొని డైరెక్ట్గా చేసుకోవచ్చు అనమాట. మనమేం సపరేట్గా పెనం మీద కాల్చుకొని అవసరం లేదండి. ఈ చిల్లుల బౌలే పెట్టేసాం కదండి, డైరెక్ట్గా ఇలాగే పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ పుల్కాలు అనేవి చక్కగా కాల్చుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి పుల్కాలు అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. చూడండి, పుల్కాలు అయితే ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. పుల్కాలు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక చిల్లుల గరిటె అయితే వేసుకొని అందులో ఒక 2-3 నిమిషాల పాటు పెట్టుకున్న తర్వాత మనం హాట్ బాక్స్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నాం అనుకోండి పుల్కాలు ఎన్ని అవర్స్ అయినా చాలా బాగుంటాయి అన్నమాట. పుల్కాలు చేసుకునేటప్పుడు ఎప్పుడే కానీ మనం ఈ విధంగానే స్టోర్ చేసుకోవాలండి. అప్పుడే పుల్కాలు చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. యాలకులండి, యాలకులు కానివ్వండి, లవంగాలు కానివ్వండి, ఇలాంటివి మనకి ఇప్పుడు ఈ వర్షాకాలము చలికాలంలో మెత్తబడిపోయి బూజు తర పురుగు పట్టేది అలా అవుతూ ఉంటాయి కదండి. స్టవ్ ఆన్ చేసేసుకుని దోశ పెనం పెట్టేసుకొని దోశ పెనం కాస్త వేడైన తర్వాత యాలక బుడ్డలు అయితే వేసేసుకొని ఈ విధంగా కొంచెం గోరువెచ్చగా చేసుకుంటే చాలన్నమాట. వేడి చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి బూజు పట్టడం కానివ్వండి, పురుగు పట్టడం కానివ్వండి, అలా ఏమి కాకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా మనకి యాలక బుడ్లు, లవంగాలు అలాంటివి ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా ఒక సోప్ బాక్స్ని అయితే తీసేసుకొని మనం సోప్ అయిపోయిన తర్వాత ఈ సోప్ బాక్స్ని అయితే మనం వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. చూడండి, ఈ విధంగా డబల్ ప్లాస్టర్ వస్తుంది కదండి, ఆ ప్లాస్టర్ని అయితే ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ బాక్స్ని అయితే నేను ఇప్పుడు వాష్రూమ్లో వాళ్ళకైతే ఫిట్ చేస్తున్నాను. ఇలా వాష్రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, వేస్ట్ షాంపూలు అలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి ఈ బాక్స్లో పెట్టుకోవడానికి చాలా బాగా యూస్ అవుతుంది అనేసి ఈ విధంగా అయితే ట్రై చేశాను అనమాట. షాంపూలు కానివ్వండి, లేదు అంటే హెయిర్స్, మనం స్నానం చేసుకునేటప్పుడు షాంపూలు, హెయిర్స్ అలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి ఈ విధంగా ఒక బాక్స్లో పెట్టేసుకొని క్లోజ్ కూడా చేసేసుకోవచ్చండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్లాస్టిక్ కవర్తో గ్లౌజెస్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను.
ఈ గ్లౌజెస్ రెడీ చేసుకోవడానికి ప్లాస్టిక్ కవర్ని అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. కవర్ పైన మన హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, ఇక్కడైతే నేను ఒక పెన్ అయితే తీసుకున్నాను. ఈ పెన్నుతో హ్యాండ్ మొత్తం డ్రా చేసుకోవాలన్నమాట. కొన్ని తర్వాత ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం డ్రా చేసుకుని ఉంటాం కదండి, ఆ డ్రా మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. ఈ నైఫ్ని మనం కొద్దిగా వేడి చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు నీట్గా వస్తుందండి. ఈ విధంగా రెడీ చేసుకున్నామనుకోండి, మనము హెయిర్స్కి ఏమైనా కలర్ పెట్టుకున్నప్పుడు కానివ్వండి, లేదు అంటే ఏమైనా పని చేసేటప్పుడు ఈ గ్లౌజెస్ అయితే చాలా బాగా యూస్ అవుతాయి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నామనుకోండి, మన గ్లౌజ్ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోనే మనకి ఈజీగా హెన్నా పెట్టుకోవడానికి ఏదైనా పని చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఈ జార్లు మనం కొన్ని రోజులు వాడలేదు అంటే ఈ బ్లేడ్లు అనేవి టైట్ అయిపోతూ ఉంటాయి కదండి. టైట్ అయిపోవడము, బ్లేడ్లు అనేవి మనకి మొద్దుబారిపోయి అలా ఉంటాయి కదండి. వంటకి యూస్ చేస్తాం కదండి, ఆ ఆయిల్ అయినా పర్వాలేదన్నమాట. తీసేసుకొని ఈ విధంగా వేడి చేసుకోవాలన్నమాట. కొంచెం గోరువెచ్చగా చేసుకుంటే సరిపోతుందండి. చుట్టూ ఈ విధంగా ఆయిల్ అనేది ఒక స్టవ్ స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా 2-3 సెకండ్ల పాటు ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా తీస్తూ పెడుతూ అలా కొద్దిసేపు చేయాలన్నమాట. కొంచెం మనకి మిక్సీ జారు బ్లేడ్లు ఉంటాయి కదండి, ఆ బ్లేడ్లు అయితే కొంచెం వేడవ్వాలన్నమాట. చూడండి, అనేవి కొద్దిగా మనకి ఈ విధంగా లూజ్ అవుతాయన్నమాట. చూడండి, ఇలా మనం తిప్పుతూ ఉంటే బ్లేడ్లు అయితే చక్కగా తిరుగుతున్నాయి కదండి. టైట్గా బిగిసిపోయి ఉన్న బ్లేడ్లు అయినా కూడా ఈ విధంగా చేసామనుకోండి అంటే రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఛార్జర్ వైర్ అండి. మనకి ఈ కేబుల్ ఏం అవసరం లేదండి, అడాప్టర్ కావాలన్నమాట. ఇప్పుడైతే మనం ఆయిల్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ కవర్స్ని పడేస్తూ ఉంటాము. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత కూడా మనకి ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే ఈ విధంగా ఉండిపోతూ ఉంటుంది కదండి. వాటిలో అయితే ఈ విధంగా కొద్దిగా గోధుమ పిండి అయితే వేసేసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా నీళ్ళు అయితే వేసేసుకొని ఈ విధంగా కవర్ని అయితే క్లోజ్ చేసేసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. వేస్ట్ అవ్వకుండా పిండిని కూడా చక్కగా కలుపుకోవచ్చు అనమాట. చూసారు కదండి, చపాతీ పిండి అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, ఈ పిండికి అయితే మనం ఇప్పుడు ఆయిలే వేయనవసరం లేదనమాట. చక్కగా చపాతీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చూసారు కదండి, ఇవాళ వీడియోలో టిప్స్ మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.